మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు. ప్రకాశం జిల్లా పొన్నలూరు మండలం ఉప్పలదిన్నెలో జరిగిన సంఘటనలో జరుగుమల్లి మండలం పచ్చవవాసి కోటయ్య పాలేరు వాగులో కొట్టుకుపోయాడు. కందుకూరు నుండి ఇంటికి వెళ్తున్న సమయంలో భారీగా ప్రవహిస్తున్న వాగులో బైక్తో పాటు ఆయన చిక్కుకుపోయాడు. రాత్రంతా ఒక చెట్టును పట్టుకొని బిక్కుబిక్కుమంటూ గడిపిన కోటయ్యను ఉదయం స్థానికులు చూసి పోలీసుల సహాయంతో రక్షించారు. ఈ సంఘటనతో పెను ప్రమాదం తప్పింది.
టైం స్వామి, లాగొచ్చు, లాగిద్దాంలే. ఏ ఆగు ఆగు, మోకట్నాయి మోకట్నాయి. అది లాగన్నా, చెట్టు తగులుకొని ఉంది, లాగు. ఇన్ని చెట్లు ఉన్నాయి కాబట్టి బతికిపోయింది. ఏది లేకుండా పాలేరు లాంటిది అయితే ఏం పరిస్థితి?
వాడు ఈ చెట్లలో చెట్టు కొట్టుకొని ఆ చెట్టు అట్ట పట్టుకున్నాడు. రాత్రి ఇంకా పైకి ఉన్నాయి నీళ్లు అయితే.
అరే ఆ చెట్టు అది అబ్బాయి
మందు ఆకుండా ఎవడు దాటలన్నా, ఇదంతా డ్రింకర్ బ్యాచ్, అర్థం అవుతుందా? ఓయ్ నువ్వు మోగు పట్టుకోరా రారు స్వామి, నువ్వు అవతల మోక అవతలకేయండి.
ఏ చిన్న ఏ ఊరా? పచ్చి వావరా అబ్బాయి.
మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.